అందరికీ నమస్కారము. ఈరోజు మనము ఈ యొక్క జగిత్యాల వరి పరిశోధన స్థానం నుంచి విడుదలైన మంచి దిగుబడులు ఇస్తున్న వరి రకాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వరి రకం పేరు JGL3828. దీనిని మానేరు సోనా అని కూడా అంటారు. ఇది ఖరీఫ్కు రబీకు అనుకూలమైన రకము. దీని యొక్క గింజలు వచ్చి సాంబా మసూరిని పోలి ఉంటాయి, అంటే బీపీటీ రకాన్ని పోలి ఉంటుంది. దీని పంట కాలం వచ్చి సాధారణంగా 135 రోజులు. ఇది నెల్లూరు జిల్లాలో అటువంటి ప్రాంతాల్లో సాగు చేసినట్లయితే 140 రోజులు కూడా పెరిగేదానికి అవకాశం ఉంది. రబీలో మరి నెల్లూరు జిల్లా అటువంటి ప్రాంతాల్లో నవంబర్లో నాటుకున్నట్లయితే 135 రోజులకే ఇది దిగుబడికి వచ్చేదానికి అవకాశం ఉంది. దిగుబడి మనం చూసినట్లయితే 45 నుంచి 50 బస్తాల వరకు కూడా ఎకరాకి అయ్యేదానికి అవకాశం ఉంది. ఈ వరి రకము ఉల్లికోడును దోమపోటును కూడా తట్టుకుంటుంది. అదేవిధంగా తెగుళ్ళు చూసుకున్నట్లయితే అగ్గి తెగులను కూడా కొంతమేరకు తట్టుకుంటుంది. మరి బిఎల్బి అంటే ఎండాకు తెగులను కూడా తట్టుకుంటుంది. ఇంకా జింకు లోపం కూడా ఎక్కువగా దీనిలో రాదు. ఇది సౌడు భూములకు కూడా అనుకూలమైన రకము. ఇందులో సమస్య ఏమిటంటే ఈ యొక్క పొట్టకుళ్ళు కానీ లేకపోతే కంకి నల్లి కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటికి మందులు కొట్టుకుంటే సరిపోతుంది. ఇది సూపర్ పైన్ రకము. మరి పంట కూడా అంటే పండిన తర్వాత పైరు పడిపోదు. ఈ యొక్క బియ్యం కూడా ఆహారానికి బాగుంటుంది. మరి మిల్లింగ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఎరువులు కూడా తక్కువగా తీసుకుంటుంది. కాబట్టి ఇది మామూలుగా జీలకర్ర మసూరితో పోల్చినట్లయితే ఒక 10 నుంచి 15% దిగుబడి కూడా అధికంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా కర్ణాటక, తెలంగాణలో కూడా సాగు చేయబడుతోంది. ఈ రకం వచ్చి BPT 5204 మరియు ARC 124 మరియు కావ్య అనే రకాల నుంచి రూపొందించడం జరిగినది. కాబట్టి రైతు సోదరులు ఈ రకాన్ని మరి జాగ్రత్తగా సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉంది. ఎవరైతే రైతులు ఈ విత్తనాలు కావాలనుకుంటారో, కాబట్టి విత్తనాలు దొరికే అంటే ఎవరి వద్ద అయితే రైతు దగ్గర ఉన్నాయో ఆ రైతు యొక్క ఫోన్ నంబర్ కూడా ఇప్పుడు మీకు ఇవ్వబడుతుంది. కావాల్సిన రైతులు ఆ విత్తనాలని మీరు పొందేదానికి అవకాశం ఉంది.